సునీల్ సునీల్ రా.
తీసి తీసి మీకు పెడతాను, లేకపోతే ఇచ్చేయండి, లేకపోతే మీ దాంట్లో ఒకవేళ తీసి
బెస్ట్.
సునీల్ సునీల్.
పెట్టబట్టి సునీల్ వీడియో తీసి.
సరస్వతి స్వరూపమైన సభకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, మీ ముందు ఉపాధ్యాయుడిగా నిలబడడానికి కారణమైన ప్రతి ఒక్కరికి, అలాగే భరత భూమికు, ఈ గ్రామానికి, ఈ స్థల ఈ హై స్కూల్కి ఇచ్చిన స్థలదాతలకు, ఈ పాఠశాల ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణమైన కొంత వ్యక్తులు ఉంటారు, వాళ్లకు శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నా. ఈవేళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి అవకాశం ఇచ్చినటువంటి మీ ప్రధానోపాధ్యాయులకు, మిగతా ఉపాధ్యాయులకు, అలాగే పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ అండ్ మెంబర్స్కు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈవేళ కార్యక్రమాలు పదవ తరగతి పరీక్ష రాస్తున్న విద్యార్థుల్ని శుభాకాంక్షలు తెలియజేయడం, తర్వాత ఆ విద్యార్థులచే వాళ్ళ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు పాదపూజ, మూడోది ఈవేళ సైన్స్ డే, జాతీయ సైన్స్ దినోత్సవం. ఈ మూడు కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరొకసారి మీ అందరికీ స్వాగతం పలుకుతూ నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను. ఎవరు వేగం చెప్తే, కరెక్ట్ చెప్తే వాళ్ళకి చిన్న బహుమతి ఇస్తాం ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత. ఒకరితో ఒకరు మాట్లాడొద్దు, తెలిస్తే చెప్పండి, తెలియని కాంపౌండ్. మొన్న మనకు సెలవు ఇచ్చారు, నిన్న మొన్న సెలవు. మొన్న ఎందుకు సెలవు ఇచ్చారు? శివరాత్రి. ఎక్కడికి వెళ్ళారు మీరు? దేవాలయంకి వెళ్ళారు. Very good. మీరు దేవుడిని చూసారా? దేవుణ్ణి మాట్లాడారా? మరి చూసామంటారు. మీరు ఎవరు దేవుడిని చూసారండి మీరు? మరి ఎవరిని చూశారు? విగ్రహం చూశారు. దేన్ని చూశారు మీరు? విగ్రహాన్ని చూశారు. దేవుడు ఎప్పుడైనా చూశారా? చూడ ఎవరు నిలబడు. వెరీ గుడ్, నిలబడు. Very good, very good, very good, very good. అది నువ్వురా, నువ్వు రారా. వెరీ గుడ్. ఇక్కడ కూర్చో, నువ్వు రా, తర్వాత కూర్చో. పుష్పాలు అమ్మా నువ్వు రా.
చూసారా? చూడలేదన్నారు. ఒక పాప మాత్రమే చూసింది. మీరు ఎంతమంది పిల్లలు మొత్తం? రెండు వందల రెండు వందల మంది. ఈ రెండు వందల మందికి దేవుడు చూసిన వాళ్ళు ఒక్కలే చూశారు. ఏం పేరు అమ్మ నీ పేరు? లక్ష్మి. Very good. ఆ తల్లిదండ్రులు ముందే ఆ పాపకు ఆ లక్ష్మణుడు లక్ష్మణ్ పేరు పెట్టారు. లక్ష్మణ్ దేవుడే కదా, వెరీ గుడ్. ఇంకా తల్లిదండ్రులున్నా ఇంకా మనకి దేవుళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? ఇప్పుడు చెప్తే పర్వాలేదు, ఎందుకంటే రూట్లో పడ్డారు కదా. ఇప్పుడు మీకు చిన్న రాగాన టెన్త్ క్లాస్ పిల్లలకి వైట్ పేపర్ తీసుకొని మీకు ఇష్టమైన పది పేర్లు రాయండి అన్నాం, రాశారు. వినాలి వినాలి, మాట్లాడు, మీరు మాట్లాడుతూ లేట్ అవుద్ది. ఆ ముఖ్యమైన పది పేర్లు రాసిన తర్వాత అందులో ఇంకా ముఖ్యమైన ఐదు పేర్లు రాయమన్నాం. ఆ ఐదులో ఇంకా మూడు పేర్లు రాయమన్నాం. ఇంకా మూడులో ముఖ్యమైన రాయమంటే ఒక పేరే రాయమన్నాం. కొంతమంది అమ్మని రాశారు, కొంతమంది నాన్నని రాశారు, కొంతమంది ఏంటి సార్ గురువు ఎవరు రాయలేదు. సార్ సార్ మన గురువుకి వదిలేశారు. గురువు పని ఏంటి ఉంది, గవర్నమెంట్ జీతం ఇస్తుంది, ఇక్కడ చదువు చెప్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు, మనం వెళ్ళిపోతాం. చూసారా, రాయలేదు. అందులో అమ్మని ఎక్కువ మంది రాశారు. కానీ సరైన సమాధానం కాదు. ఏ సరైన సమాధానం పాప చెప్పింది? తల్లిదండ్రులు. మీకు ఒక పేరు ఎందుకని రాయమన్నానంటే తల్లి అని రాయొచ్చు, తండ్రి అని రాయొచ్చు, అది కాదు. ఎవరు మనము తల్లిదండ్రుల్ని ఏం చేయకూడదు, విడదీయకూడదు, కలిపి. అందుకే మీకు ఒక్క పేరు రాయమన్నాను. అందరు అమ్మని రాశారు, నాన్నకు వదిలేశారు. కొంత నాన్నని రాశారు, అమ్మకు వదిలేశారు. కానీ అమ్మ నాన్నని విడదీయకూడదు. ఎవరైనా గురువు అని రాస్తారని చూసాం, రాయలేదు. ఎప్పుడైనా కొంతమంది సినిమా పేర్లు రాశారు, కొంతమంది ఆ పేపర్ మీకు ఇచ్చేస్తామండి, మీకు మీకు తీసుకెళ్ళాం. అంటే ముందే చెప్పండి, మీకు అత్యంత ఇష్టమైనటువంటి పేర్లు అన్నాను, ఏ మాట్లాడుకోం. కానీ ఎప్పుడైనా ఎవరైనా అడిగితే దేవుణ్ణి చూసామంటే ఏంటి చెప్పాలా? చూసాము. ఎవరు మొదటి దేవుడు? తల్లిదండ్రులు. తర్వాత దేవుడు ఎవరు? ఒప్పుకున్నారా? చూడండి, మనకి అమ్మ నాన్న చిన్నప్పటి నుండి వాళ్ళు కని పెంచి పెద్ద చేసి చేశారు కదా. చేస్తే మనం ఎన్ని తప్పులు చేసినా వాళ్ళు క్షమిస్తారు. అలాగే గురువు అమ్మ నాన్న పెంచినంత మాత్రమే మనము మూర్తిమైనటువంటి వ్యక్తులుగా మనం తయారవ్వము కదా. మనకి ఎవరి విద్యాబుద్ధులు వస్తే